హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. Present అయితే ఇప్పుడు నేను ఒక bread pudding చేయబోతున్నానండి. బ్రెడ్తో పుడ్డింగ్ అనమాట. సో దానికి కావాల్సింది ఒక నాలుగు బ్రెడ్ ముక్కలు తీసుకున్నాను and five spoons sugar, two eggs, one cup milk. మనం బ్రెడ్ని ఇలా సైడ్ ముక్కలన్నీ కోసేసి తీసేసేయాలి. తర్వాత ఈ బ్రెడ్ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను మిక్సీ జార్లో ఈ bread pieces and five teaspoons sugar and two eggs and one cup milk, చిన్న కప్తో సరిపోతుందండి. సో ఇవన్నీ కూడా బాగా లిక్విడ్ లాగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఒకసారి చేసి తీసాను చూడండి, చిన్న చిన్నవి అక్కడక్కడ బ్రెడ్ ఉండిపోయింది, అందుకని మళ్ళీ గ్రైండ్ చేశాను అనమాట. ఇప్పుడు బాగా స్మూత్గా లిక్విడ్ లాగా అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ ఏమీ లేవన్నమాట, అంతా పూర్తిగా లిక్విడ్ లాగా అయిపోయింది. సో నెక్స్ట్ క్యారమెల్ రెడీ చేసుకోవాలండి. దానికి ఒక ప్యాన్ పెట్టుకొని నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకున్నాను. వేసుకొని కొంచెం వాటర్ వేసానండి, ఎక్కువ కాదు, ఎందుకంటే షుగర్ తక్కువ కదా, అందుకని కొంచెం వాటర్ వేసాను. జనరల్గా వాటర్ వేయనవసరం లేదు, నేను చాలా కొంచెం కాబట్టి వాటర్ వేసాను అంతే. సో ఇది కరిగిన తర్వాత బాగా కొంచెం దగ్గరకు అవ్వాలి. మీరు వాటర్ వేయకపోతే కొంచెం షుగర్ ఎక్కువ వేసుకొని క్యారమెల్ రెడీ చేసుకోవచ్చు. అంటే పంచదార దాని మటుకు అదే కరిగి పాకంలాగా అవుతుంది కదా, అది క్యారమెల్ అంటే. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. చూడండి, ఈ క్యారమెల్ తీసుకెళ్ళి ఈ పంచదార పాకం తీసుకెళ్ళి ఒక మనం ఎందులో పుడ్డింగ్ తయారు చేయబోతున్నామో అందులో వేసుకోవాలన్నమాట. అంటే కిందన ఒక కోటింగ్ లాగా వస్తుంది మనకి ఈ పంచదార క్యారమెల్. సో ఇప్పుడు నేను మిక్సీ జార్లో మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ లిక్విడ్ని అంతా కూడా ఇలా పైన ఇక్కడ ఇలా వేసేసుకోవాలి. ఒక కడాయిలో వాటర్ వేసి ఇలా ఏదైనా స్టాండ్ పెట్టుకొని దాని మీద మనం ఈ పుడ్డింగ్ బౌల్ని పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ అండి సిమ్లో పెట్టి బాయిల్ అవనివ్వాలి.
సో ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లో బాయిల్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత అయ్యిందో లేదో అని చూశాను. చూడండి, సేమ్ కేక్లా అనిపిస్తుంది కదా మనకి పైన చూస్తుంటే. కిందన కూడా అయ్యిందా లేదా అని చెక్ చేశాను, అయ్యింది. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. తర్వాత ఇది కొంచెం తీసి పక్కన పెట్టి చల్లారిన తర్వాత ఇలా చుట్టూ కూడా మనం ముందే ఒక నైఫ్తో తీసేసుకోవాలన్నమాట, వదులుగా అయ్యేటట్టు. సో తర్వాత ఒక పళ్ళెం పెట్టి దాని మీద బోర్లిచ్చి దాన్ని ఫ్లిప్ చేయాలి. ఫ్లిప్ చేసిన తర్వాత జాగ్రత్తగా అది తీసేస్తే చూడండి, చాలా సులువుగా అయితే వచ్చేసింది. సో పుడ్డింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ముక్కలుగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా స్మూత్గా ఉందన్నమాట. అంతా గ్రైండ్ చేస్తాం కదా, అయితే రావడం అయితే జున్ను ముక్కలాగే అనిపించింది. లోపలంతా కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉంది. సో చిన్నపిల్లలకి బాగా ఇష్టపడతారండి ఇది. స్వీట్గా కూడా ఉందన్నమాట. కావాలనుకున్న వాళ్ళు షుగర్ కూడా తగ్గించుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి.